అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను vinayaka chavithi తొమ్మిది రోజుల నవరాత్రి పూజ చేసుకునే వాళ్ళు ఏ రోజున ఏ పేరుతో స్వామివారిని కొలవాలి, ఏ నైవేద్యాన్ని సమర్పించాలి, మనకు కలిగే పూజా ఫలం ఏమిటి అన్న పూర్తి విషయాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. vinayaka chavithi pooja అంటే మనందరికీ తెలిసిన విషయమే. అలాగే చాలామంది వినాయక చవితిని మూడు రోజులు, ఐదు లేదా తొమ్మిది రోజులు చేస్తూ ఉంటారు. ఇలా తొమ్మిది రోజుల పూజ చేసిన వాళ్ళు అనంత చతుర్దశి రోజున స్వామికి పూజ చేసి మనకి ఉన్న విఘ్నాలన్నీ తొలగిపోయేటట్టు ప్రసాదాలన్నీ కూడా అందరికీ పంచి ఆ రోజున నిమజ్జనం చేస్తారు. ఈ తొమ్మిది రోజుల నవరాత్రి వినాయక చవితి పూజలో ఏ రోజున స్వామిని ఏ పేరుతో పిలిచి నైవేద్యం పెడితే మనకి ఏ పూజా ఫలితం దక్కుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి రోజున వినాయకుణ్ణి వరసిద్ధి వినాయక రూపంలో కొలవాలి. ఈయనకు ప్రత్యేకంగా ఉండ్రాళ్లను నివేదించాలి. ఇలా చెయ్యటం వల్ల ఇష్టకార్యసిద్ధి మనకి కలుగుతుంది. అలాగే రెండవ రోజు స్వామిని వికట రూపంలో మనం పూజించాల్సి ఉంటుంది. ఈయనకు అటుకులను నివేదించాలి. ఇలా చేస్తే కనుక మనకి విద్యాబుద్ధులు కలుగుతాయి. ఇక మూడవ రోజు స్వామివారిని లంబోదరుడిగా కొలుస్తారు. ఈయనకి పేలాలను నివేదించాలి. ఇలా చేయటం వల్ల సౌభాగ్యం కలుగుతుంది. ఇక నాలుగవ రోజు గజానన రూపంలో కొలవాలి. ఈయనకు చెరుకును నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేస్తే కనుక సంతాన భాగ్యం కలుగుతుంది, సంతాన వృద్ధి కూడా చేకూరుతుంది. ఇక ఐదవ రోజు మహోదర రూపంలో స్వామిని కొలవాలి. ఈ రోజున కొబ్బరి కురిడిని నివేదనగా ఇవ్వాలి. ఇలా చెయ్యటం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక ఆరవ రోజు ఏకదంత రూపంలో కొలవాలి. ఈయనకు నువ్వులను సమర్పించాలి. ఇలా చేయటం వల్ల ఆత్మస్థైర్యం కలుగుతుందట. ఇక ఏడవ రోజు వినాయకుణ్ణి ఈ రోజున వక్రతుండ రూపంలో కొలవాలి. ఈయనకు ప్రత్యేకంగా అరటి పళ్లను నివేదనం చెయ్యాలి. ఇలా చేసిన వారికి మంచి ఉద్యోగ ప్రాప్తి కలుగుతుందట. అలాగే ఎనిమిదవ రోజున విఘ్నరాజ రూపంలో కొలవాలి. ఈయనకు సత్తుపిండిని నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేసినందుకు మనకి ఆ స్వామి సిరి సంపదలను కటాక్షిస్తాడట. ఇక తొమ్మిదవ రోజున ఈయనను ఈ రోజున ధూమ్రవర్ణ రూపంలో స్వామిని పూజించాలి. ఈయనకు ఈ రోజున నేతి అప్పాలను నివేదించాలి. ఇలా చేస్తే మనకు అన్నింటా కార్యజయం సిద్ధిస్తుందట.
ఇలాగా తొమ్మిది రోజులు తొమ్మిది పేర్లతో స్వామిని కొలిచి ఆయా రూపాలలో ఈ నైవేద్యాలను సమర్పిస్తే ఏ ఏ పూజా ఫలితాలు కలుగుతాయి అన్న విషయాన్ని తెలుసుకున్నారు కదా. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. సెలవా మరి. సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.